Hello all, welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. ఈ వీడియోలో నేను వినాయకుడి మంటపం ఎలా అరేంజ్ చేసుకున్నా అని నేను మీకు చూపిస్తాను. వినాయకుడి పూజలో మెయిన్గా కావాల్సింది పాలవెల్లి. ఆ పాలవెల్లిని మనం ఇంట్లో విండోస్కి కూడా కట్టుకోవచ్చు. దేవుణ్ణి ఫేసింగ్ చేసే దగ్గర విండోస్ లేకపోతే ఇలా స్టాండ్ అరేంజ్ చేసుకొని కూడా మంటపాలు కట్టుకొని చక్కగా డెకరేట్ చేసుకోవచ్చు. సో దానికోసం నేను ఈ కుండీలను తీసుకున్న. మన దగ్గర వేరే బాక్సెస్ ఉన్నా కానీ తీసుకోవచ్చు. యూజ్ చేసే బాక్సెస్ అయితే మనం ఇసుక వేసుకుంటాం కాబట్టి ఏమైనా గీతలు పడతాయి. సో అలా కాకుండా ఇలా తీసుకోవచ్చు. మండపం అరేంజ్ చేసుకోవడం కోసం ఫోర్ ఈక్వల్ సైజెస్ ఉన్న అల్యూమినియం ఛానల్ని నేను యూజ్ చేసుకున్నాను. ఇవి మెస్ డోర్ కోసం యూజ్ చేశాక ఉంటే నేను ఇలా యూజ్ చేసుకున్నా వీటిని. ఈ కుండీలో ఇసుక నింపి నెక్స్ట్ అల్యూమినియం ఛానల్కి ఉన్న గ్యాప్లో కూడా ఇసుక నింపి కదలకుండా ఉండడం కోసం వాటర్ పోసా, గట్టిగా పట్టుకొని ఉంటుందని. నేను వినాయకుడి పూజ కోసం ఇవన్నీ అరేంజ్ చేస్తుంటే చిన్ను నాకంటే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడు. ఇంకా ఇసుక ఫిల్ చేస్తుంటే చిన్నపిల్లలు ఆగుతారా, చిన్ను కూడా ఫిల్ చేశాడు. నేను వాటర్ వేస్తుంటే చిన్ను తన బాటిల్తో చిన్ను కూడా వాటర్ వేశాడు. ఫుల్గా ఇన్వాల్వ్ అయ్యాడు. ఇంకా నాకు హెల్ప్ చేస్తా అని కింద పడిన ఇసుకని క్లీన్ చేయడం కోసం ఇలా చేశాడు. ఒక్కో సిచ్యువేషన్కి చిన్ను ఒక్కొక్కసారి అర్థం చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఇసుక పడింది క్లీన్ చేయాలని చిన్ను ఇలా చేస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలు ఫుల్గా అల్లరి చేస్తారు, ఇంకా ఇల్లంతా మెస్సి మెస్సి చేస్తారు. బట్ అప్పుడప్పుడు ఇలా అర్థం చేసుకొని వాళ్ళు ఇలా చేసే పనులకి అవన్నీ మర్చిపోతాం మనం. పాలవెల్లిని వాటర్లో క్లీన్ చేసి ఒక బౌల్లో పసుపు వేసుకొని క్లాత్తో పాలవెల్లికి పసుపు రాసా. పాలవెల్లి చెక్కతో చేసింది కాబట్టి చిన్న పేడు ఏదైనా ఉంటే మన చేతికి కుచ్చుకుంటుందనేసి ఇలా క్లాత్ యూజ్ చేసి పసుపు రాసి బొట్టు పెట్టేసుకున్నా. చక్కగా ఇలా అలంకరించుకున్నా. నేను వినాయకుడు పూజ ఇంట్లో చేయడం ఇది ఫస్ట్ టైం. మా చిన్ను కోసం, చిన్నపిల్లలు ఉన్నవారు వినాయకుడి పూజ చేసుకుంటే మంచిదని, అందుకేనేమో చిన్ను దగ్గర కూర్చొని నేను చేసే ప్రతి పనిని అబ్జర్వ్ చేస్తూ నాకేదైనా అవసరం ఉంది హెల్ప్ అడిగితే చిన్ను చేస్తున్నాడు. ఇన్ కేస్ వాడి వల్ల కాదనుకుంటే చేయలేకపోయే పనులు వాళ్ళ డాడీకి చెప్పి మమ్మీకి హెల్ప్ చేద్దురా అని మరీ పిలుస్తుంది. ఈ అల్యూమినియం ఛానల్కి నాన్న ఇలా హోల్స్ పెట్టించారు. పాలవెల్లిని కట్టడం చాలా ఈజీ అవుతుందని ఇలా ఫోర్ సైడ్స్. ఇంకా మనం మన దగ్గర ఉండే వాటర్ పైప్స్ ఉంటాయి కదా ప్లాస్టిక్వి, అవి కూడా ఇలా ఫోర్గా ఈక్వల్ సైజెస్ని చేసుకొని వాటికి కూడా పైన హోల్స్ పెట్టుకొని ఇలా పాలవెల్లిని కట్టుకోవచ్చు. ఎవరికైనా అలా దొరికితే అలా కూడా అరేంజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నా దగ్గర ఉన్న గార్లాండ్స్తో మంటపాన్ని ఇలా డెకరేట్ చేసుకున్న. ఇంకా పత్రితో కూడా మంటపాన్ని అలంకరించుకున్న. కుండీలను కూడా పత్రితో ఫ్లవర్స్తో ఇట్లా అలంకరించాను. పాలవెల్లికి మనం ఫ్రూట్స్ కడతాం కదా, కొన్ని ఫ్రూట్స్కి కట్టడానికి వీలుగా లేకుండా ఉంటుంది, కొన్నిటికి ఉంటుంది. అలా కట్టడానికి వీలు లేకుండా ఉండే ఫ్రూట్స్ని ఒక టూత్ పిక్ తీసుకొని అందులో గుచ్చి దానికి థ్రెడ్ కట్టుకొని కూడా కట్టుకోవచ్చు. ఇంకా సూది దారం యూజ్ చేసి కూడా ఫ్రూట్స్కి ఇలా కట్టుకొని మంటపానికి కట్టుకోవచ్చు.
ఫైనల్గా మా వినాయకుడి మండపం ఇలా ఉంది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please do subscribe my channel.